ఆహా ఎంత అదృష్టం మకర రాశి వారు నెంబర్ 1గా ఎదగబోతున్నారు. కలలో కూడా ఊహించి ఉండరు, మీ జీవితమే మారబోతుంది. మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరు ఏ విధంగా నెంబర్ 1గా ఎదగబోతున్నారు, వీరికి ఎటువంటి అవకాశాలు అనేవి రాబోతున్నాయి, అన్ని విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రపు 1, 2, 3, 4 పాదములు మరియు ధనిష్ట నక్షత్రపు 1, 2 పాదముల్లో జన్మించిన వారైతే మకర రాశికి చెందుతారండి. రాశి చక్రంలో మకర రాశి 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు అయితే ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవలసినది, వీళ్ళు ఏదైనా ఒక్క విషయం పట్ల పట్టుపట్టినట్లయితే దానిని విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టి పట్టుపడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలుపెట్టినట్లయితే దాన్ని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టారు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణము కూడా ఈ రాశిలోనిది. ఈ రాశి వారి జీవితంలో ఎదురయ్యే సంఘటనల కారణంగా అపార అనుభవాన్ని సొంతం చేసుకుంటారు. ఈ రాశి వారు అందరినీ కూడా సమానంగా ప్రేమ భావంతో చూస్తారు. ద్వేషించే వారిని, ప్రేమించే వారిని కూడా వీరు సమానంగా చూస్తారు. కనుక వ్యక్తిగత ప్రయోజనాలు అనేవి దెబ్బతింటాయి. అయినా సరే వీరి పద్ధతి మాత్రం అసలు మార్చుకోరు. మకర రాశి వారికి సాత్విక స్వభావము మరియు మాట మీద నిలబడే తత్వము కూడా అధికంగా ఉంటాయి. ఈ మకర రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా శ్రేష్టమైనటువంటి కాలంగా కనిపిస్తుంది. ప్రారంభించిన పనులన్నీ కూడా చకచకా పూర్తి అవుతాయి. ఎన్నాళ్ల నుండో ఎదురు చూస్తున్న ఒక్క ఫలితాన్ని మీరు అందుకుంటారు. మీ చుట్టూరా కూడా సందడి వాతావరణం నెలకొంటుంది. ఆదాయానికి తగ్గ వ్యయం కూడా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దైవారాధన మీరు అసలు మానవద్దండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధుమిత్రులతో కలిసి చాలా సంతోషంగా మీరు కాలాన్ని కూడా గడుపుతారు. ముఖ్యమైన విషయాల్లో పెద్దల యొక్క ఆశీర్వచనాలు అందుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలత అనేది ఉంటుంది. దైవ బలం చాలా అనుకూలంగా ఉంది.
మనోధైర్యం సదా కాపాడుతుంది. బంధుమిత్రుల సహకారం కూడా ఉంది. వారం ప్రారంభంలో ద్వాదశ స్థానంలో చంద్రునికి ప్రీతిగా దుర్గా స్తోత్ర పారాయణం చేస్తే మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి, అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి నుండి గురువు మేషరాశిలో 4వ స్థానంలో, ఆ తర్వాత నుండి వృషభ రాశిలో పంచమ స్థానం నుండి సంచారం చేసే సమయంలో, శని కుంభరాశిలో ఈ రాశి నుండి 2వ స్థానంలో, రాహువు మీనంలోని ఈ రాశి నుండి 3వ స్థానంలో, కేతువు భాగ్యస్థానంలో సంచారం చేసే సమయంలో, ఈ సమయంలో గురుబలం ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. రాహు ప్రభావంతో అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా మీ జీవితంలో కనపడుతున్నాయి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమమైన ఫలితాలు అయితే రానున్నాయి. ఆదాయం ఎంత పెరిగినా సరే అదే స్థాయిలో ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కనుక మీరు మీ యొక్క ఖర్చులను నియంత్రించుకోవాలి. అప్పుడు మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది మెరుగవుతుంది. మీరు ఆర్థిక నిర్ణయాలు తీసుకునే ముందుగా అనుభవం ఉన్న వారి యొక్క సలహాలు అయితే తీసుకోవాలి. మీ ఆస్తికి సంబంధించిన సరైన నిర్ణయాలు కూడా తీసుకోవాలి. స్టాక్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టేవారు మరింత అప్రమత్తంగా ఉంటే మేలు. మకర రాశి వారికి ఈ సమయంలో రాజపూజ్యం 3, అవమానం 1గా ఉన్నాయండి. మీ యొక్క కుటుంబ జీవితంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. గురుబలం కారణంగా మీ యొక్క కుటుంబ విషయాల్లో విజయం సాధిస్తారు. కొన్ని విలువైన వస్తువులు కొనుక్కునే అవకాశాలు కూడా ఉంటాయి. గర్భిణీ స్త్రీలకు అన్నీ కూడా శుభ పరిణామాలే వస్తాయి. మీ ఆరోగ్య పరిస్థితి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు తల్లిదండ్రులను ముఖ్యంగా గౌరవిస్తే మేలు జరుగుతుంది. మకర రాశి వారికి ఉగాది తర్వాత నుండి కూడా విద్యారంగంలో శుభ ఫలితాలు అనేవి ఉన్నాయి. పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు గురు ప్రభావంతో మంచి విజయాలు కూడా సాధిస్తారండి. విద్యార్థులకు విద్యపైన ఆసక్తి కూడా పెరుగుతుంది. మీ కష్టానికి తగిన ఫలితాలను కూడా మీరు పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసించేందుకు ఎటువంటి ఇబ్బందులు అయితే కూడా మీరు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఏదైనా మంచి విద్యా సంస్థల్లో ప్రవేశం లభించే అవకాశం కూడా ఉంటుంది. మెడికల్ పరీక్షకు సిద్ధమవుతున్న విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు కూడా కొంచెం కష్టపడాల్సి వస్తుంది. ఈ రాశి వారికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి పురోగతి అనేది సమయంలో లభించబోతోంది. ఉద్యోగ వ్యాపారాలలో మంచి విజయం కూడా మీరు సాధించబోతూ ఉన్నారు. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. మీకు కంపెనీ నుండి ప్రోత్సాహకాలు కూడా లభిస్తాయి. మీరు వ్యాపారంలో పురోగతిని కూడా సాధిస్తారు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈ సమయంలో మీరు సమర్థవంతంగా పనిచేస్తారు. మీరు సహోద్యోగులతో, సీనియర్ అధికారులతో కూడా మంచి సంబంధాలను అయితే కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక కళ్ళు, కడుపు నొప్పి, కీళ్ల నొప్పులు వంటి వ్యాధులు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. ఈ ఏడాది మీరు ఫిట్గా ఉండడానికి యోగా, వ్యాయామం చేయాలి. మీకు ఏవైనా సరే శారీరక సమస్యలు ఉన్నట్లయితే కనుక వెంటనే వైద్యుడిని సంప్రదిస్తే మేలు. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి. ఎక్కువగా నీరు తాగడం చాలా మేలు జరుగుతుంది. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు తెలుసుకుందాం. మకర రాశి వారు ఎవరితోనైనా సరే గంటలు సంభాషించగలుగుతారు. అక్కరకు రాని అనవసరపు మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు మాటలు మాట్లాడే ఎదుటివారితో పనులను చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకుంటారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాలలో చాలా నిజాయితీగా కూడా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి సంకల్ప సిద్ధి అద్భుతమని చెప్పవచ్చు. ఎన్ని విఘ్నాలు కలిగినా తాము అనుకున్న పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారండి. అనగా వీరు ఓటమిని అంగీకరించరు. మకర రాశి వారు ఇతరుల్లో ఉన్న తప్పుల్ని ఇట్ట పట్టేస్తారు. ఎవరిని నమ్మరు. ఆఖరికి మంచి వారిని కూడా నమ్మని పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు. సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా ఎక్కువగా ఉంటుంది. మకర రాశి వారు అనేక విషయాల్లో అంచనాలు చక్కగా పొరపాట్లు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ యోగిస్తాయి. బుధ దశలు యోగిస్తాయి. ఆధ్యాత్మిక విషయాల్లో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవముగా భావిస్తారు. జీవిత మధ్య కాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటివి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశికి చెందినవారు అత్యంత ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకునేందుకు అన్ని విధాలుగా కూడా కృషి చేస్తారు. ఈ కృషి ఫలితంగా తాము అనుకున్న మార్గాలలో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా నిలదొక్కునే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనబడుతున్నాయి. చూసారు కదండి, ఈ యొక్క మకర రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో అయితే కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.